మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సరే, మార్పు వచ్చే వాళ్ళ సంగతి వేరు, మార్పు రాని సంగతి వేరు. సరే, వాళ్ళ వాళ్ళ ప్రారంధాలు బట్టి ఉంటుంది, మనకు సంబంధం కాదు. కానీ గురువు అనేవాడు ఎప్పుడూ కూడా శిష్యుడి యొక్క ఆంతరంగికం పరిశుభ్రంగా ఉండాలని, ఎప్పటికైనా మోక్షం కలగాలని కోరుకుంటాడు. వాడే సమ్యక్, వాడే సమ్యక్. గురు మార్గంలో ఉన్న వాళ్ళకి ఎంత ఉన్నదంటే లభ్యతే ముక్తి పదం గురు భక్తితః. గురు భక్తి ఒక్కటుంటే చాలు, జ్ఞానం వస్తుంది, మోక్షం వస్తుంది. నీకు జ్ఞానం లేదు, వేదాంతం వినలేదు, వేదాంత శ్రవణం చేయలేదు, జ్ఞానం లేదు, అయినప్పటికీ గురుభక్తి ఒక్కటుంటే చాలు, ముక్తి పదం వచ్చేస్తుంది, ముక్తి పదం వస్తుంది. ఇప్పుడు చెప్తున్నాడు అనమాట, ఏమిటయ్యా ఆ గురువు ఏ జ్ఞానాన్ని అందజేస్తున్నాడంటే మనోవాక్కులకు అతీతంగా అందజేస్తున్నాడు అన్నాడు. యస్మాత్ పరతరం నాస్తే నేతి నేతేతి వైశ్రుతే మనసా వాచసా చైవ సత్యమారాధయే గురు. ఏ యొక్క సత్యస్వరూపాన్ని ఆయన దర్శిస్తూ ఉంటాడో, మనసుకి వాక్కుకి అందకుండా ఉంటుందో, మనసా వాచా చైవ సత్యమారాధ ఏ సద్గురు. మనోవాక్కులకు అతీతమై ఉన్నది ఏదైతే ఉన్నదో దాన్ని మనసు చేత వాక్కు చేత ఏ యొక్క గురువు సత్యాన్ని బోధిస్తూ ఉన్నాడు, యస్మాత్ పరతరం నాస్తే, ఆ గురువుకు మించినదే ఏమీ లేదు నా ఆస్తి. ఆయన ఏం చేస్తాట? నా ఇతి నా ఇతి నేతి నేతి ఇతి వైశ్రుతే అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకేమైనా చెప్తాడేమో నేను. అక్కడ ఎందుకు సైలెంట్ అవుతాడో తెలుసా? ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము, బృందావన్ గార్డెన్స్ రావాలి, అన్నింటినీ వదిలిపెడుతున్నాం. ఏం వదిలిపెడుతున్నాం? ఫ్లైఓవర్ని వదిలిపెట్టావా? ఎందుకు వదిలాము? ఇది కాదు కాబట్టి. బృందావన్ గార్డెన్స్ అదా కాదు, ఫ్లైఓవర్ వదిలిపెట్టాం, సూపర్ బజార్ని వదిలిపెట్టాం, రైతు బజార్ని వదిలిపెట్టాం, వదిలిపెట్టాం లేదా? అన్నింటినీ వదిలిపెట్టాం. ఇంకో మార్కెట్ని వదిలిపెట్టాం, సరే ఆ మార్కెట్ మనకి ఎందుకులే, సరే అన్ని మార్కెట్ని వదిలిపెట్టాం. వదిలిపెట్టి ఇవన్నీ వదిలిపెట్టామంటే నా ఇది ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని ఏడకొచ్చి కూర్చున్న తర్వాత ఇది కాదని అంటాడా? ఇదే అని అంటాడా? కాము కూర్చుంటాడు. అమ్మయ్యా బృందావన్ గార్డెన్స్కి వచ్చేసావు అని అంటారా ఎవరన్నా? వచ్చి కూర్చొని కాము కూర్చుంటాడు. ఇప్పుడు నడకుందా? లేదు. ఆలోచన ఉందా? లేదు. ఇప్పటి వరకు ఏంటి? అవన్నీ దాటుకుంటూ వచ్చాడు. నా ఇతి నా ఇతి నా ఇతి అంటే నేతి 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 అంటే గారెల్లో వేసుకునేది కాదు, పూర్ణాల్లో ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని చెప్పనని ఏ వేదాంత శృతిని అయితే అందజేస్తూ ఉన్నాడో గురువు, అటువంటి గురువుని సత్యమారాధయే, మనసు చేతను వాక్కు చేతను అటువంటి గురుదేవుల్ని అవునా ఆరాధన చెయ్యాలి, ఆరాధన చెయ్యాలి, ఆరాధన చేయాలి. ఇప్పుడు అటువంటి గురువు ఎవరు అంటే శివాయ గురువే. అర్థమైందా? ఇప్పుడు ఆ గురువు ఏం చేస్తాడు? లైట్ చూపెడతాడు. లైట్ చూపెట్టినందువల్ల కళ్ళు విప్పారుతున్నాయి అంటారే, లైటింగ్ వల్ల ఎన్లైటింగ్ జరగాలి. అర్థం కదా అది. కాబట్టి బయటికి వెలుతురు కాదు, లోపల వెలుతురు కూడా, లోపల వెలుతురు కూడా.
అందుకని మనసా వచసా జవ సత్యం ఆరాధయేద్ గురువు. అటువంటి గురువుని ఆరాధన చెయ్యాలి. మనసా వచసా జవ, మనస్సుతోనూ వాక్కుతోనూ గురువుని ఆరాధన చెయ్యాలి. ఎందుకని? గురువుకు మించిన పరతరం నాస్తి, గురువుకు మించిందే ఏమీ లేదు. ఎందుకని? ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఏ యొక్క శృతులు చెప్తున్నాయో ఇది కాదని అది చెప్పేవాడు, అది చెప్పేవాడు. ఏది చివరికి నిషేధింపబడదో అదే అదే నీవు. ఒక అరటి గెల తెచ్చామండి, మొదట ఏం చేస్తాము? ఒక నిషేధాన్ని తొలగిస్తాము. చెట్టు నుంచి ఆ పండుని వేరు చేస్తాం గెలని, అది బజారుకి తీసుకుని వస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు? ఒక డజన్ ఏముంటే అవునా, ఆ కాండం ఉంది కదా, దాన్ని వదిలేస్తాడు. అది కూడా నిషేధింపబడుతుంది కదా. ఆ తర్వాత దాన్ని తీసుకుని వస్తాడు, ఇంటికి తీసుకుని వస్తారు. పండిన తర్వాత ఏం చేస్తాము? మళ్ళీ దాంట్లో నిషేధింపబడే వస్తువు ఉంది కదా, పై తోలు తీస్తాడు. అది కూడా ఎందుకు తీస్తున్నాడు? నిషేధించబడుతుంది. నీకు ఏం కావాలి? లోపలున్న పండు కావాలి, పండిన ఫలం కావాలి. మనసు పండితే, బుద్ధి పండితే అక్కడ అమృతం వస్తుంది. పండిన ఫలాలు ఎందుకు తినాలి? అదే చెప్తున్నాడు అనమాట. అది ఇప్పుడు చెప్తున్నాడు, త్రిమూర్తులకైనా గురువు అనుగ్రహం ఉండాలి అని అన్నాడు. త్రిమూర్తులకైనా గురుభక్తి ఉండాల్సిందే అని అన్నాడు. లోకంలో మనకి తప్ప అందరికీ ఉంటుంది గురుభక్తి. అదే చెప్తున్నాడు, గురుకృపా ప్రసాదేన, గురుకృప ప్రసాదం వల్లనే బ్రహ్మ విష్ణు మహేశ్వరాహ సామర్థ్యం అభజన్ సర్వే. వాళ్ళు సమర్థవంతులు ఎట్లా అవుతున్నారో తెలుసా? కేవలం గురుకృప వలనే. గురు భక్తి వలన గురుకృప కలిగితే ఆ ప్రసాదం వల్లే సృష్టి స్థితి లయకారకులు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క కార్యాలలో సమర్థవంతులు. మనం కూడా మన కార్యాలలో గురుభక్తి కలిగి ఉండి గురుస్మరణ మనస వశ గురుభక్తి కలిగి ఉంటే మనం కూడా సమర్థవంతులు. సామర్థ్యం అభజన్ సర్వే, అది ఆ దాన్ని పొందారట, సామర్థ్యాన్ని పొందారట. దేనివల్ల? గురుకృప ప్రసాదేన. గురుకృప వల్ల, గురువు యొక్క దయని ప్రసాదంతో పొందటం వల్ల సృష్టి స్థితి అంత్యకర్మణి. సృష్టి స్థితి అంత్యకర్మణి అంటే లయకారకుడు. కాబట్టి సృష్టి స్థితి అంత్యకర్మణి, ఈ యొక్క మూడు కర్మలు నిర్వహించే వాళ్ళు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారంటే కారణం కేవలం ఇప్పుడు గురుకృప కావాలక్కర్లేదా? గురుకృప ఎట్లా వస్తుంది? గురు భక్తి వల్ల. అందుకే సంత్ ఏకనాథ్ అంటాడు, గురు కృపాంజన పాయ మేరే భాయి రామ బినా కచ్ దేఖత్ నాహి. గురు కృపాంజన పాయ మేరే భాయి రామ బినా కచ్ దేఖత్ నాహి.
ఏకనాథ్ అంటున్నాడు, ఓ భాయి సోదరా చెప్తున్నాను విను, గురు కృప అనే అంజనాన్ని కలిగి ఉండు, కాటుకను పెట్టుకొని ఉండు. గురు కృపాంజన్ పయ మేరే భాయి, సాధించు భాయో, పొందు. దేన్ని పొందాలి? గురుకృప. గురుకృప అనే కాటుకను ధరించు. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు కాటుక ఎందుకు పెడతారు? కాటుక ఎందుకు పెడతారు? చూపు స్పష్టంగా ఉండటం కోసం. పిల్లలకి చూపు స్పష్టంగా ఉండదు, ఎందుకంటే 21 రోజు వరకు తల్లకిందులుగా కనపడుతుంది. 21వ రోజున బారసాల ఎందుకు చేస్తారంటే అప్పుడు మామూలుగా కనపడుతుంది. అప్పటి వరకు తల్లకిందులుగా శీర్షాసనం చేసినప్పుడు ప్రపంచం ఎట్లయితే తల్లకిందులుగా కనపడుతుందో 21వ రోజు వరకు వాడికి తల్లకిందులుగా పుడతాడు. కాబట్టి మళ్ళీ మామూలు స్థితికి రావాలంటే 21 రోజు ఉండాలి. 21 రోజున నామకరణం చేస్తే, నా నామకరణం 21 రోజులు చేశారు, అప్పుడు అమ్మ అమ్మలాగా కనపడుతుంది, లేకపోతే తిరగేసి కనపడతాం. నాన్న నాన్నలాగా కనపడలేదు, లేకపోతే తిరగేసి కనపడుతూ ఉంటాడు. ఈ లోపల మనకు అనుకూలంగా కాదు, శాస్త్రానికి అనుకూలంగా, ప్రకృతికి అనుకూలంగా జరగాలి. అప్పుడు 21 రోజు వాడు మామూలు కనపడతాడు. అక్కడి నుంచి ఇక అది గురు కృపాంజన్ పయ మేరే భాయి రామ బినా కచ్ దేఖత నాహి. కాటుక పెట్టుకోవటం వల్ల స్పష్టత వస్తుందని పిల్లలకి కాటుక అట్లా పెట్టి స్పష్టత కోసంగా మగ పిల్లలకి మధ్యలో ఆపేస్తారు, ఆడపిల్లలకి పూర్తిగా స్పష్టంగా ఉండటం కోసంగా అది రాస్తారు. ఒకటి అందం, రెండు స్పష్టత. ఎప్పుడైతే అలా పూశారో అప్పుడు ఏం కనపడుతుందట? వస్తువు కాదు, వస్తువులో ఉన్న తత్వం కనపడుతుంది. అందుకనే ఆడపిల్లలకి సులభగ్రాహ్యం ఎందుకు అవుతుందంటే కాటుక పెట్టుకోవటం వల్ల, రే నీ ముఖం అట్లా కాదు అన్నయ్య చెప్పు, అది కాదు ఇది జరిగేది, వీళ్ళే సూపర్ న్యాచురల్గా చెప్తారు. వాళ్ళు చెప్పినట్టుకు సమాధానం ఎవరు చెప్పలేరు, గమనించుకోండి. ఇంట్లో వాడు పెద్దోడు ముద్దోడై కూర్చున్నా కూడా వాడు తెలివి వాళ్ళాడు అనుకున్నా, అరే నాకెందుకు అనుమానంగా ఉందిరా, నాకెందుకని అనుమానం, అది కాదు అని, అమ్మా చెప్పు అన్నయ్యకి అని చెప్పాను. ఏం నువ్వు నాకు చెప్పేది మాకు తెలుసులే. వాడు వెళ్ళి జయాన్ని పోతాడు, తిరిగి వస్తాడు, నేను ముందే చెప్పా అని చెప్పాను. ఆ చెప్పావులే, అది నిన్న చెప్పొచ్చుగా. గురు కృపాహ ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వరాహ సామర్థ్యం అభజన్ సర్వే సృష్టి స్థితి అంత్యకర్మణి. త్రిమూర్తులైనా సరే గురు కృపలే పొందాల్సిందే, గురు కృప వల్ల మాత్రమే. అందుకనే దేవతలందరూ కూడా దక్షిణామూర్తి దగ్గరికి ఎందుకు వస్తారు? అమ్మవారి దగ్గరికి ఎందుకు వస్తారు? గురు రూపంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వస్తారు. గురు రూపంలో దక్షిణామూర్తి దగ్గరికి ఎందుకు వస్తారు? అది అది అగస్త్య మహామునికి కూడా అమ్మవారు ప్రత్యక్షమైన తర్వాత అమ్మవారి గురించి నేను చెప్తానని చెప్పానని, హయగ్రీవుడు చెప్తాడు అని చెప్పానని, హయగ్రీవ స్వామి ఎట్లా వచ్చాడు? గురువుగా వచ్చాడు. అర్థమైందా? గురువుగా ఎప్పుడైతే హయగ్రీవ స్వామి వచ్చారో అప్పుడు ఏం జరుగుతుంది? హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని ఇస్తే భగవద్ దర్శనం.
ధ్రువుడికి మధ్యలో కనపడింది ఎవరు? నారదుడు కదా. గురువుగా వచ్చాడా లేదా? అంతే. వాల్మీకి మధ్యలో కనపడింది ఎవరు ప్రారంభంలో? నారదుడే కదా సంక్షిప్త రామాయణం చెప్పింది. కాబట్టి ముందుగా గురువు ద్వారా వినాలి, అప్పుడు దైవం దొరుకుతాడు. ఒకవేళ నీ పుణ్యకర్మల వల్ల దైవం కనపడినా నిలబడదు. ఎందుకని? గురువు అనేది, గురువు ఉండటం వల్ల స్పష్టత కలుగుతుంది. మీరు చూడండి, గ్రహణం రోజున సూర్యుడిని చూడాలి, డైరెక్ట్గా చూడగలుగుతావా? సూర్యుడిని చూడలేము. అందుకనే నల్లద్దం లాంటి గురువుని పెట్టుకొని చూడాలి. ఏదో ఒక సాధనం ద్వారా వెళ్ళాలి, సాధనం ద్వారా వెళ్ళాలి, అప్పుడు గురుకృప దొరుకుతుంది. దాంట్లో పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ ఉన్నప్పుడు నా నేత్రాలకి నువ్వు దర్శనం అవుతూ ఉండు. నా నేత్రాల్లో దర్శనం చేసి నేత్రాల గుండా దర్శనం అయిన తర్వాత ఆ లోపల ఈ యొక్క ప్రసాదం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ రెండు ఇక్కడ దైవంగా మిగిలిపోతుంది. ఈ దైవానికి టచ్ అవ్వాలి. అమృతత్వం నేత్రాల ద్వారా పొందొచ్చు, చెవుల ద్వారా పొందొచ్చు, అంతేనా? వాక్కు ద్వారా పొందొచ్చు, అంతేనా కాదా? పరీక్ష మహారాజు శ్రవణానందాన్ని, శ్రవణామృతాన్ని పొందాడా లేదా సుఖమహాముని నుంచే? అంటే భాగవత అమృతాన్ని చెవుల ద్వారా అమృతాన్ని పొందాడు, అంతే కదా? కాబట్టి వీళ్ళందరికీ గురుతత్వం తెలియదయ్యా. ఎవరికి తెలియదు? తార్కికులకి తెలియదు, ఛాందసువాదులకు తెలియదు, దైవజ్ఞకి తెలియదు, కర్మటః ప్రియం, కర్మల పట్ల ప్రియత్వాన్ని పొందే వాళ్ళకి తెలియదు, లౌకికులకి అసలే తెలియదు. ఏంటంటే కలడో లేడో, ఏందో కొంతమంది ఉందంటారు దేవుడు, ఇంకోటి లేడు అంటారు. ఎవరిని నమ్మాలి? కేవలం లౌకిక భావంలో ఉంటారు. ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకుని ఉన్నావా, అవునా, ఉన్నావా అసలు ఉన్నావా అంటే వీడు డౌట్ఫుల్గా వాడి పక్కన ఉంటే మహా డేంజర్. అర్థమైందా? కలడందరు దీనలయడ కలడందరు పరమయోగి గణముల పాలం, కలడందరు అన్ని దిశలందు కలడో లేడో. గజేంద్రుడికి అనుమానం వచ్చింది. ఆయన సగం దూరం దాకా వచ్చాడు. ఎవరు? నారాయణుడు. కలడో లేడో అన్నాడు. ఆ చివరి 2 అక్షరాలు పలకకుండా ఉంటే ఇంకా లేట్ అయ్యేది కాదు. ఉన్నాడో లేదో అని చెప్పని అంటున్నాడు. ఇంకెందుకు మనం వెనక్కి తిరుగుదామా ముందుకెళ్దామా? సర్లే ఇక్కడ చూద్దాం. ఉన్నాడు అని చెప్పనంటే మెల్లిగా వస్తాడు, లేడు అన్నాడు అనుకో బ్యాక్ టు అంతే అయిపోయింది. కలడో లేడో సందేహం వచ్చేంత వరకు ఆ తర్వాత కానీ రావే ఈశ్వర కామవే వరద సంరక్షింపు భద్రాత్మక, అక్కడ మళ్ళీ కదలటం అనేది జరిగింది. కాబట్టి లౌకికులు ఏం చేస్తారట, ఉన్నాడో లేడో అనే భావంలో వాళ్ళు ఉంటూ ఉంటారు. కాబట్టి మనం ఎక్కడుండాలో ఆలోచన చేసుకో. అవునా? అరే ఇన్ని బాధలు పడుతుంటే దేవుడు ఏం చేస్తున్నాడు రా? ఇన్ని బాధలు పడుతుంటే దేవుడు ఏం చేస్తున్నాడు రా మరి?
రావాలిగా నా దగ్గరికి. నీకన్నా ముందు వరుసలో ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? ద్రౌపదిని ఎవరు రక్షిస్తారు? పాండవులను ఎవరు రక్షిస్తారు? శబరిని ఎవరు రక్షిస్తారు? గుహుణ్ణి ఎవరు రక్షిస్తారు? సుగ్రీవుని ఎవరు రక్షిస్తారు? విభీషణ్ణి ఎవరు రక్షిస్తారు? నువ్వేమన్నా మంచి పనులు చేసావా? ఒక్కడు చేయలే. కానీ భగవంతుడు ఏం చేస్తున్నాడు? నువ్వు అడుగుతావు, నిలదీస్తావు. నువ్వు బజార్లో మీద తిరుగుతావు, నువ్వు బజార్లో మీద ఇల్లు వాకిలు పట్టించుకో, నీ ఇల్లే నువ్వు పట్టించుకోలేదు, నిన్ను ఎవడు పట్టించుకుంటాడు రా? పట్టించుకుంటాడా? కాబట్టి లౌకికవాదులకి తే నా జానంతే, వాళ్ళకి మాత్రం తెలియదు. ఏం తెలియదు? గురుతత్వం. అది ఆందోళన లేని నిరాకులం అంటే ఎటువంటి ఆందోళన లేని గురుతత్వం. గురుతత్వం అంటేనే ఆందోళన లేనిది. ఆందోళన లేని సమస్య పోతాయి.